నమస్కారం. కథ పేరు ఎవరు గొప్ప. అనగనగా సరాపల్లె అనే మారుమూల పల్లె ఒకటి ఉండేది. ఆ పల్లెలో నులక మంచాలు అల్లే జానకయ్యకు రాజా అనే కొడుకు ఉండేవాడు. రాజా తన తండ్రితో పాటు నులక మంచాలు అల్లటానికి తోడుగా వెళ్తుండేవాడు. అలా వెళ్ళినప్పుడు తండ్రి మంచం అల్లుతుంటే వాడు మంచం కోడుని ఎత్తి పట్టుకునేవాడు. అలా రాజు మంచం కోడిని చకచక ఎత్తి కదలకుండా పట్టుకోవడం వల్ల వాళ్ళ నాన్న నువ్వు కోడు ఎత్తటంలో మంచి పనోడివిరా అని పొగిడేవాడు. అలా గ్రామంలో చాలామంది వాడిని కోటి పనోడు అని పిలవసాగారు. అందరూ అలా పిలవటం వల్ల రాజుకి కొంత గర్వం పెరిగింది. నా అంతటి పనోడు లేడు అనుకునేవాడు. తన కొడుకు గర్వాన్ని గమనించిన జానకయ్య, నాయనా రాజా, ఈ లోకంలో చాలామంది పనిమంతులు ఉన్నారు. నువ్వు లోకం తెలియక నీలో నువ్వు గర్వపడుతున్నట్లుంది. అలా కొద్దిగా బయట దేశాలు తిరిగి వచ్చావంటే నీకంటే గొప్ప వాళ్ళు కనబడతారు అని చెప్పాడు. దానికి రాజా, సరే, నాకంటే పనిమంతులు ఉన్నారా? వాళ్ళు నిజంగా ఎంతటి వాళ్ళో కనుక్కుంటాను అని మరుసటి రోజే సద్దిమూట కట్టుకుని బయలుదేరాడు. అలా బయలుదేరిన కోటి పనోడికి కోతులమర్రి అనే గ్రామ సమీపంలో రామయ్య అనే విలుకాడు కనబడ్డాడు. తన భార్య ముగ్గు వేస్తుంటే అతను ఆమె ముక్కు పుడకలోంచి లక్ష్యానికి గురి చూసి బాణాన్ని సంధిస్తున్నాడు. కోటి పనోడు అక్కడే నిలబడి బాణం లక్ష్యాన్ని సూటిగా ఛేదించడం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత వాడు రామయ్యను కలుసుకుని మీ అంతటి వాడు లేడు అని పొగిడి తను వచ్చిన పని చెప్పాడు. అప్పుడు రామయ్య, చూడు, నేనేమీ అంత గొప్పవాణ్ణి కాదు. నాకంటే ఇంకా గొప్ప నేర్పరులు ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎవరో తెలుసుకోవటానికి నేను నీతో పాటు వస్తాను పద అని బయలుదేరాడు. కోటిపనోడు, రామయ్య ఇద్దరూ ఉదయాన్నే పొలాల గట్టున వనములపాడు అనే గ్రామ సమీపంలోంచి వెళ్తుండగా ఒకతను రెండు తాటి చెట్లను రెండు చేతులతో పట్టుకుని ఒక తాటి చెట్టుతో పళ్ళు తోముకుంటూ వీళ్ళకి ఎదురయ్యాడు. వీళ్ళిద్దరూ అతన్ని ఆపి తాము వచ్చిన పనిని గురించి, గొప్ప వాళ్లను వెతుకుతున్న సంగతి గురించి అతనికి చెప్పారు. అతను తాటి చెట్లను పక్కకు పారవేసి తన పేరు తాటయ్య అని చెప్పి గొప్ప వాళ్ళను చూసేందుకు తను వాళ్ళతో పాటు వస్తానన్నాడు. కోటిపనోడు, విలుకాడు, తాటయ్య ముగ్గురూ కలిసి పోతుండగా మధ్యాహ్న సమయంలో వాళ్ళకొక వింత దృశ్యం కనిపించింది.
కొండ ప్రొగటూరు అనే గ్రామానికి దగ్గరలో ఒక రైతు 2 పులులను కాడికి కట్టుకొని 2 పెద్ద నల్లత్రాచు పాములను పగ్గాలుగా చేసుకుని పొలం దున్నుతూ కనబడ్డాడు. అది చూసి వీళ్ళు ముగ్గురు అతని దగ్గరకు వెళ్ళి తాము వచ్చిన విషయం గురించి చెప్పారు. నా పేరు పులికేశవ అని చెప్పి అతను నాకంటే గొప్పవాళ్ళు ఈ ఊరిలోనే ఉన్నారు అని చెప్పాడు. ఎవరు అని ఉత్సాహంగా అరిచారు ఈ ముగ్గురు. ఇంకెవరు, నా భార్యనే. కొంచెం సేపు ఆగారంటే మీరు నా భార్యను కూడా చూసి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఆమె నా కోసం భోజనం తీసుకొని వస్తుంటుంది అన్నాడు పులికేశవ. ముగ్గురు సరేనని పులికేశవతో కలిసి చెట్టు క్రిందకు చేరుకున్నారు. ఇంతలో పులికేశవ భార్య కావేరమ్మ 10 మళ్ళ అన్నాన్ని నెత్తిన పెట్టుకొని 100 లీటర్ల నీళ్లు పట్టే బుంగనొకదాన్ని నడుము మీద పెట్టుకొని వచ్చింది. ఆమె శక్తిని చూసి మిత్రులు ముగ్గురు బిత్తరపోయారు. ఆమె వాళ్ళు వచ్చిన పనిని తెలుసుకుని వాళ్ళందరికీ అన్నం పెట్టి వాళ్లతో పాటు తన భర్త పులికేశవను కూడా గొప్పవాళ్ళను చూసి వచ్చేందుకు పంపించింది. ఆ నలుగురు దేశాలు పట్టుకొని వెళ్తుండగా చీకటి పడింది. వీళ్ళు నలుగురు ఎల్లాల అనే గ్రామంలో పడుకుందామని వెళ్ళారు. అక్కడ ఒకతను ఓ మైదానంలో నిలబడి ఎటో దీక్షగా చూస్తూ కనబడ్డాడు. అతను తనలో తాను నవ్వుకుంటుండడం చూసి, ఇతనెవరో పిచ్చివాడిలాగా ఉన్నాడు, పాపం ఏవో కలలు కంటున్నట్లున్నాడు అనుకున్నారు వాళ్ళు ఎగతాళిగా. అతను వాళ్ళ మాటలు విని, ఏంటయ్యా నా గురించి తెలిసే మాట్లాడుతున్నారా? బహుశా మీరు కంటిచూరయ్య గురించి విన్నట్లు లేరు. కంటిచూరయ్య ఎవరో కాదు, నేనే. నేనిప్పుడు 15,000 మైళ్ళ దూరంలో జరుగుతున్న తోలుబొమ్మలాటను చూస్తున్నాను. ఎంత దూరంలో ఉన్న వస్తువునైనా చూడగల సత్తా నాలో ఉన్నది అన్నాడు. వాళ్ళు నలుగురు అతన్ని క్షమించమని అడిగి తాము వచ్చిన పని గురించి చెప్పారు. కంటిచూరయ్య కూడా వాళ్లతో కలిసి మరుసటి రోజు బయలుదేరాడు గొప్ప వాళ్ళని చూసేందుకు. వాళ్ళు ఐదుగురు నడిచిపోతుంటే ఒకతను వీళ్ళని దాటుకొని వేగంగా ముందుకు నడుస్తూ పోయాడు. అతను తలపైకెత్తి సూర్యుడి వైపు చూస్తూ ఎంతో వేగంగా నడుస్తున్నాడు. వీళ్ళు అతని వెంట పరుగు తీస్తూ, ఏమైందన్నా, ఎందుకంత వేగంగా పోతున్నావు? తలపైకెత్తి సూర్యుడిని చూస్తూ పోతున్నావు ఎందుకు అని అడిగాడు. దానికి అతను, నా పేరు సూరయ్య. నేను రోజు ఉదయించే సూర్యుని దగ్గర నుంచి నడక మొదలుపెట్టి సాయంత్రంలోగా అస్తమించే సూర్యుడిని కలుసుకుంటున్నాను. అంత వేగంగా నడవగల శక్తిని ఆ దేవుడు నాకిచ్చాడు అన్నాడు. వాళ్ళు అతన్ని మెచ్చుకొని తాము వచ్చిన పని గురించి చెప్పారు.
ఆ సంగతి ఈ సంగతి మాట్లాడుకుంటూ వాళ్ళు నడుస్తుంటే సూరయ్య దారిలో తను విన్న సంగతిని ఒకదాన్ని చెప్పాడు. లంకాపురి అనే రాజ్యపు రాకుమార్తెను ఒక రాక్షసుడు ఎత్తుకుపోయాడు. ఆ రాకుమారిని ఎవరైతే క్షేమంగా తీసుకుని వస్తారో అతనికి తన రాజ్యం ఇవ్వటంతో పాటు ఆమెను ఇచ్చి వివాహం చేస్తానని రాజుగారు దండోరా వేయించారు అని చెప్పాడు. కోటి పనోడు అన్నాడు, మనమందరం గొప్ప వాళ్ళను కలిస్తే బాగుండు అనుకుంటున్నాం సరే, కానీ మన పరిధిలో మనం ఈ రాకుమార్తెను కాపాడితే బాగుంటుంది కదా అని అందరూ సరేనని తమ తమ శక్తి కొద్దీ తలొక పని చేయడం మొదలుపెట్టారు. సూరయ్య వేగంగా నడిచి రాకుమారి ఎక్కడుందో కనుక్కున్నాడు. అతన్ని గమనిస్తూ పోయిన కంటి చూపయ్య మిగిలిన వాళ్ళకి ఆ వివరాలు తెలియపరిచారు. ఆ రాక్షసుని స్థావరం ఎత్తు మీద ఉండడం వల్ల అక్కడికి తాటయ్య పులికేశవ వెళ్ళారు. తాటయ్య పులికేశవను పైకి ఎత్తి ఆ రాక్షసుడి కోటలోకి పంపాడు. అతని అనుచరులను హతమార్చిన పులికేశవ కోట తలుపులు తెరిచిపెట్టాడు. ఆ దారిన మిగిలిన వాళ్ళంతా కోట లోపలికి చేరుకున్నారు. కోటిపనోడు విలుకాడిని ఎత్తి పట్టుకున్నాడు. అప్పుడు విలుకాడు కంటి చూపయ్య చూపించిన వైపుగా బాణం వేసి ఒక్క బాణంతోటే రాక్షసుడిని అంతమొందించాడు. ఆ విధంగా ఆ ఆరుగురు రాకుమార్తెను రక్షించి రాజుగారికి అప్పగించారు. కానీ రాజుకి ఓ సమస్య వచ్చి పడింది. తన మాట ప్రకారం ఈ ఆరుగురికి రాజ్యాన్ని మాత్రం పంచేయగలడు, కానీ తన కూతుర్ని ఎవరికిచ్చి పెళ్లి చేయాలి? ఆరుగురు ఎవరికి వాళ్ళే తమ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. ఎవరికి వాళ్ళే రాకుమార్తె తమకు దక్కాలంటున్నారు. రాజుగారు మంత్రిగారు తీవ్రంగా ఆలోచించి ఈ సమస్యను పరిష్కరించే బాధ్యత రాకుమారికి అప్పచెప్పారు. ఆమె ఒక్క క్షణం ఆలోచించి కోటి పనోడిని వరించింది. సభలో వాళ్ళెవరికీ ఆమె ఇలా ఎందుకు నిర్ణయించుకున్నది అర్థం కాలేదు. అందరూ కారణం అడిగితే ఆమె అన్నది, ఎవరు ఎంత బలవంతులు అన్నది ముఖ్యం కాదు, ఎవరెంత సాధన చేశారన్నదే ముఖ్యం. గొప్పవాళ్ళు అందరినీ కలుసుకోవాలన్న కోరికతో మొదలెట్టి అందరినీ ఒకచోట చేర్చి అందరూ కలిసి పనిచేసేందుకు, సమాజ శ్రేయస్సుకు నడుం బిగించేందుకు దోహదం చేసిన కోటి పనుడు గొప్పవాడు, అందుకని అతన్ని వరించాను అని సభికులందరూ హర్షధ్వానాలతో ఆమె నిర్ణయాన్ని అభినందించారు. ఇదండి స్టోరీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.